ఉపనిషత్ దర్శిని 26 కఠోపనిషత్తు తర్వాయి భాగము. ఏది మనిషి నిద్రించినప్పుడు కూడా మేలుకొని ఉండి కామాదులను సృష్టిస్తుందో అదే శుద్ధం, అదే బ్రహ్మం. దానినే అమృతం అంటారు. దానిలోనే లోకాలన్నీ ఉంటాయి. దానిని ఎవరూ అతిక్రమించలేరు. జాగ్రత్త, స్వప్న, సుషుప్త స్థితులలో శుద్ధ చైతన్యమే సాక్షిభూతము. ఏతత్ ద్వైతత్, అదే ఆ ఆత్మ. చూడండి, నచికేతుని మూడో ప్రశ్నకు మృత్యువుని గురించి తెలుసుకోవాలన్నప్పుడు మానవుడు తన అన్వేషణను బాహ్య ప్రకృతి నుంచి అంతరంగం వైపు మరలించాలని స్పష్టంగా తెలియపరిచాడు యముడు. అగ్ని ఒకటే అయినా తాను దహించు వివిధ వస్తువుల ఆకారములను పొందుతుంది. వాయువు ఒకటే అయినా ఈ లోకంలో వివిధ రూపాలలో ప్రవేశించి వాటి వాటి రూపాలను పొందుతుంది. సమస్త లోకాలకు చక్షువైన ఆ సూర్యభగవానుడు బాహ్య దోషములచే కలుషితమవటం లేదు. అదేవిధంగా సకల ప్రాణులలో ఉన్న ఒకే ఆత్మ బాహ్యమైన లోక దుఃఖములచే కలుషితం కాకుండా ఉంటుంది. ఏకోవశి సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుధాహ కరోతి తమాత్మస్థం ఏ అనుపశ్యంతి ధీరా స్తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం. సర్వజీవుల అంతరాత్మలలో ఉన్నది ఒకే మూల చేతనము. ఆ ఏకైక ఆత్మ సమస్తాన్ని తన ఆధీనంలో ఉంచుకునే బహురూపాలుగా ప్రకటితమవుతోంది. ఏ ధీరులు ఆ ఆత్మ తమలో ఉందని తెలుసుకుని స్థిరచిత్తులై సాక్షాత్కరించుకుంటారో వారికే శాశ్వతమైన సుఖం లభిస్తుంది, ఇతరులకు లభించదు. అనిత్యులలో నిత్యుడు, చేతనులలో చేతనుడు ఒక్కడే అయినా బహుకామములు నెరవేర్చేవాడు అయినా ఆత్మ తమలో ఉందని సాక్షాత్కరించుకుంటారో ఆ ధీరులకు మాత్రమే శాంతి శాశ్వతంగా లభిస్తుంది, ఇతరులకు లభించదు. శ్రీ యోగి అచ్యుతుల వారు ఋషిముఖాశ్రమంలో ఈ ఏకోవశీ సర్వభూతాంతరాత్మ అనే మంత్రాన్ని పెద్ద పెద్ద అక్షరాలతో రాసి గోడకు పెట్టమన్నారు.
ఆ సందర్భంగా చెబుతూ, భారతీయ తత్వశాస్త్రమంతా నశించిపోయినా, వేదాలన్నీ మాయమైపోయినా ఈ ఒక్క మంత్రంతో తిరిగి సమస్తాన్ని ఉద్ధరించి మొత్తం తత్వశాస్త్రాన్ని, వేదాలను పునరుద్ధరించవచ్చు అన్నారు. న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని. ఈ మంత్రంలోని వాక్యంతో సమానమైన ఇంకొక వాక్యం మొత్తం వేదవాంగ్మయంలో లేదు. అంటే అతిశయోక్తి కాదు, ఇది అత్యంత మహనీయమైనదని చెప్పవచ్చు. ఇదే మంత్రం ముండకోపనిషత్తులో ఉంది. అక్కడ సూర్యుడు ప్రకాశింపడు, చంద్రతారకలు ప్రకాశింపవు, మెరుపులు మెరేవు. ఇంకా అగ్ని సంగతి వేరే చెప్పాలా? అది ఆ ఆత్మ ప్రకాశించడం వల్ల దాన్ని ఆశ్రయించుకుని మిగిలినవన్నీ ప్రకాశిస్తున్నాయి. దాని కాంతిచే సర్వం కాంతిమయమవుతోంది. దాని చేతనత్వంతో సమస్తం శక్తిని గ్రహించి తమ కార్యాలు నిర్వర్తించుకుంటున్నాయి. మిగిలిన ఆరో వల్లి జీవన వృక్షంలో వర్ణవతో మొదలై సర్వభూత మోక్ష ప్రధానంతో కఠోపనిషత్తు ముగిస్తుంది. సశేషం.